హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి నా శారీస్ పైకి నేను ఓన్గా వేసుకున్న మగ్గం వర్క్ బ్లౌజెస్ని శారీస్తో సహా మీతో షేర్ చేసుకోబోతున్నాను. నా ఫస్ట్ శారీ వచ్చేసి లైట్ పింక్కి డార్క్ పింక్ బార్డర్ వచ్చిందండి. మధ్యలో చిన్న చిన్న బూటీస్ వచ్చాయి. ఈ శారీకి నేను మగ్గం వర్క్ డిజైన్ ఎలా వేసుకున్నానో చూపిస్తాను. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి డార్క్ పింక్ బ్లౌజ్ వచ్చిందండి. దీనికి బోట్ నెక్ పెట్టుకొని నెట్తో కుట్టుకొని నెట్ చుట్టూ మొత్తం డిజైన్ వేసుకున్నాను. ఇలాగా బీడ్స్ అండ్ ముడి కుట్టు వేసుకొని డిజైన్ వేసుకున్నాను. నెట్ పైన చిన్న చిన్న బూటీస్ లాగా వేసుకున్నాను. అండ్ హ్యాండ్స్ వచ్చేసరికి బార్డర్ హ్యాండ్స్ పెట్టుకొని ఇలా సింపుల్గా బూటీస్ వేసుకున్నానండి బీడ్స్తో. అండ్ ఫ్రంట్ డిజైన్ వచ్చేసరికి వెనకాల డిజైన్ ఎలా వేసుకున్నానో అలాగే వేసుకున్నాను, లైట్గా బోట్ నెక్ పెట్టి. అండ్ నా నెక్స్ట్ శారీ వచ్చేసి గోల్డ్ కలర్ శారీ అండి. ఇది వితౌట్ బార్డర్ అండి. దీనికి బార్డర్ రాలేదు కనుక పళ్ళులో చాలా కలర్స్ వచ్చాయి. అందులో ఒక కలర్ తీసుకొని నేను బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నానండి. ఇందులో బ్లూ కలర్ తీసుకున్నాను. క్లాత్ వచ్చేసి ఈ శారీ పైకి బ్లూ కలర్ క్లాత్ తీసుకొని దీనిపైన నేను రౌండ్గా నెక్కు పెట్టుకొని దాని చుట్టూ కుందన్స్ కుందన్స్ అండ్ జర్దోసితో స్టిచ్ చేసుకున్నాను. లాస్ట్కి కాసులతో వర్క్ చేసుకున్నానండి ఇలాగా. నెక్స్ట్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా మొత్తం హాఫ్ హ్యాండ్స్ కాసులతో ఇలా డిజైన్ చేసుకున్నాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి సింపుల్గా నెక్కు పెట్టుకొని అలా డిజైన్ చేసుకున్నాను. నా నెక్స్ట్ శారీ వచ్చేసి బ్లాక్ కలర్ శారీ అండి. బ్లాక్ కలర్ శారీ పైకి gold colour green colour border వచ్చి మధ్యలో రౌండ్ బాల్స్ వచ్చాయి. ఇది కాటన్ శారీ. కాటన్ శారీ కట్టుకుంటే అంత బాగుండదు అనిపించి ఇందులో మిర్రర్స్ వేసుకున్నానండి. మిర్రర్స్ ఇలా డిజైన్ చేసుకున్నాను. పైన బార్డర్ వచ్చి పర్ బ్రింజాల్ కలర్ బార్డర్ వచ్చింది కాబట్టి పళ్ళులో గోల్డ్ కలర్ అండ్ బ్రింజాల్ కలర్తో మిర్రర్స్ వేసుకున్నాను. అండ్ రౌండ్ బాల్స్లలో కూడా అక్కడక్కడ మిర్రర్స్ వేసుకున్నాను.
బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ కలర్ వచ్చిందండి. బ్లాక్ కలర్ పైన రౌండ్ నెక్ పెట్టి ఇలా లోడింగ్ వర్క్ చేసుకున్నాను. తర్వాత దాని చుట్టూ స్టోన్స్ పెట్టి తర్వాత చిన్న మిర్రర్తో ఇలా డిజైన్ చేసుకున్నాను, టూ కలర్స్ యూస్ చేసుకుంటూ. హ్యాండ్స్ వచ్చేసి ఇలా హాఫ్ హ్యాండ్స్ కుట్టుకున్నాను. హాఫ్ హ్యాండ్స్ తోటి మొత్తము మిర్రర్స్ వేసుకొని ఇలా డిజైన్ చేసుకున్నాను టూ హ్యాండ్స్కి. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసరికి సింపుల్గా నెక్ పెట్టుకొని వెనక డిజైన్ ఎలా వేసుకున్నానో అలాగ వేసుకున్నానండి. ఈ శారీకి బ్లౌజ్ అయితే ఇలా వేసుకున్నాను. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి సిల్వర్ కలర్, దానికి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చిందండి. ఇది టిష్యూ శారీ. ఈ శారీ పైకి నేను గ్రీన్ కలర్ క్లాత్ తీసుకొని ఇలా డిజైన్ చేసుకున్నాను. రౌండ్ నెక్ పెట్టుకొని జార్ఖండ్ స్టోన్స్ యూస్ చేసుకుంటూ జర్దోసి యూస్ చేసుకుంటూ ఇలా డిజైన్ చేసుకున్నాను. సైడ్ సైడ్ నుంచి చిన్న చిన్న పూసలు అండ్ కుందన్స్ యూస్ చేసుకుంటూ డిజైన్ చేసుకున్నాను. హ్యాండ్స్ వచ్చేసి శారీలో క్లాత్ తీసుకొని కింద డిజైన్ చేసుకున్నానండి. ఇది full hand blouse. And front neck వచ్చేసి వెనకాల ఎలా వేసుకున్నానో ఫ్రంట్ కూడా అలాగే వేసుకున్నానండి. ఈ శారీకి అయితే నేను ఇలా బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నాను. నెక్స్ట్ శారీ వచ్చేసి లైట్ బ్లూ కలర్, దానికి డార్క్ బ్లూ కలర్ బార్డర్ వచ్చిందండి. ఇది సింపుల్ శారీ అండి, ఇది ఫ్యాన్సీ శారీ. ఈ శారీలో బాక్సెస్ లాగా వచ్చింది కనుక నేను డార్క్ బ్లూ కలర్ క్లాత్ తీసుకొని క్లాత్ పైన ఇలా బాక్సెస్ లాగా డిజైన్ చేసుకున్నానండి. క్రాస్గా వేసుకొని డిజైన్ చేసుకున్నాను. మధ్యలో ముడికుట్టు స్టిచ్ చేశాను. తర్వాత గ్యాప్స్లలో రింగ్స్ పెట్టుకొని జార్ఖండ్ స్టోను స్టిక్ చేశానండి. ఇలా డిజైన్ చేసుకున్నాను నెక్ చుట్టూ మొత్తము. అక్కడక్కడ చిన్న చిన్న బూటీస్ కుట్టుకున్నాను. అండ్ హ్యాండ్స్ వచ్చేసరికి శారీలో క్లాత్ తీసుకొని కింద బార్డర్ బార్డర్ వేసుకున్నాను. మధ్య మధ్యలో ఇలా సింపుల్గా బీడ్స్తో బూటీస్ వేసుకున్నాను. అండ్ ఫ్రంట్ నెక్ కూడా వెనక డిజైన్ లాగానే స్టిచ్ చేసుకున్నానండి. ఈ శారీకి అయితే నేను ఈ విధంగా డిజైన్ చేసుకున్నాను. మీకు ఈ శారీలలో ఏ శారీ పైకి డిజైన్ బాగా నచ్చిందో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి పింక్ కలర్ శారీకి ప్యారెట్ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చిందండి. పళ్ళు కూడా అలాగే వచ్చింది. దీనిపైకి నేను గ్రీన్ కలర్ క్లాత్ తీసుకొని మొత్తం ఆల్ ఓవర్ స్టిచ్ చేసుకున్నానండి. ఇలా రౌండ్ నెక్ పెట్టుకొని మొత్తం ఆల్ ఓవర్ స్టిచ్ చేసుకున్నాను. ఇలా డిజైన్ వేసుకొని చిన్న చిన్న బీడ్స్తో అంటే ముత్యాలు ముత్యాలు తీసుకొని ఇలా స్టిచ్ చేసుకున్నానండి. ఇలా మొత్తం వెనకపాటు మొత్తం ఇలాగే స్టిచ్ చేసుకున్నాను. అండ్ హ్యాండ్స్ కూడా మొత్తం ఆల్ ఓవర్ స్టిచ్ చేసుకున్నానండి. ఇలాగా నేను ఏదైనా ఓన్గా వేసుకొని చేసుకుంటానండి. ఇలా టూ హ్యాండ్స్ వేసుకున్నాను. ఫ్రంట్ కూడా పైకి ఎక్కడ వరకు కనపడుతుందో అక్కడ వరకు వేసుకున్నానండి. ఈ శారీ పైకి అయితే నేను ఇలాగ డిజైన్ చేసుకున్నాను. అండ్ నా నెక్స్ట్ శారీ వచ్చేసి గ్రీన్ కలర్ దానికి ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చిందండి. ఇది నా ఎంగేజ్మెంట్ శారీ, పాత శారీ అండి ఇది. ఈ శారీకి బ్లౌజ్ బాగాలేదని పక్కన పెట్టేశాను. దీనికి బ్లౌజ్ కొత్తగా స్టిచ్ చేసుకొని అప్పుడప్పుడు కట్టుకోవడానికి యూజ్ అవుతుందండి. అందుకే ఆరెంజ్ కలర్ క్లాత్ తీసుకొని ఇలా గ్రీన్ కలర్ థ్రెడ్తో మొత్తము స్టిచ్ చేసుకున్నానండి. బాక్సెస్ లాగా క్రాస్ క్రాస్గా డిజైన్ చేసుకొని ఇలా బాక్సెస్ లాగా డిజైన్ చేసుకున్నాను. మధ్య మధ్యలో స్టోన్స్తో ఇలా స్టిక్ చేసుకుంటూ డిజైన్ చేసుకున్నాను. ఇలా వెనకపాటు మొత్తం ఆల్ ఓవర్గా స్టిచ్ చేసుకున్నాను. హ్యాండ్స్ వచ్చేసరికి ఇది కూడా మొత్తం ఆల్ ఓవర్గా స్టిచ్ చేసుకున్నానండి. టూ హ్యాండ్స్కి ఇలాగే స్టిచ్ చేసుకున్నాను. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసరికి కనిపించేంత వరకు ఇలా డిజైన్ చేసుకున్నానండి. ఈ శారీకి అయితే బ్లౌజ్ ఈ విధంగా డిజైన్ చేసుకున్నాను మొత్తం ఆల్ ఓవర్గా. ఏదైనా మనకు వర్క్ వచ్చి ఉంటే మనమే ఓన్గా వేసుకుంటే డబ్బు కూడా సేవ్ అవుతుంది కదా. నా నెక్స్ట్ శారీ వచ్చేసి గ్రీన్ కలర్ దానికి పింక్ కలర్ బార్డర్ వచ్చిందండి. పళ్ళు కూడా పింక్ కలర్ పళ్ళు వచ్చింది. దీనికి నేను బ్లౌజు శారీలో క్లాత్ తీసుకొని మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ స్టిచ్ చేసుకున్నానండి. ఇలా సింపుల్గా వీ నెక్ పెట్టుకొని దాని చుట్టూ బీడ్స్తో అండ్ స్టోన్ లేస్తో స్టిచ్ చేసుకున్నాను. మొత్తం వెనక పార్ట్ మొత్తం వచ్చేసి కుందన్స్ని యూజ్ చేసుకుంటూ చిన్న చిన్న బీడ్స్ అండ్ స్టోన్ లేస్తో స్టిచ్ చేసుకున్నానండి కుందన్స్ చుట్టూ. తర్వాత స్టోన్స్తో మొత్తం డిజైన్ చేసుకున్నాను. హ్యాండ్స్ వచ్చేసరికి కూడా మొత్తం ఇలా ఆల్ ఓవర్గా స్టిచ్ చేసుకున్నానండి టూ హ్యాండ్స్కి వచ్చేసి. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా కనిపించేంత వరకు ఆల్ ఓవర్గా స్టిచ్ చేసుకున్నాను.
ఈ శారీకి అయితే బ్లౌజ్ ఇలా స్టిచ్ చేసుకున్నానండి. అండ్ నా నెక్స్ట్ శారీ వచ్చేసి ఉప్పాడ పట్టు అండి ఇది. దీనికి బ్లూ కలర్ దానికి బ్రింజాల్ కలరు బార్డర్ వచ్చింది. శారీలోనే బ్లౌజ్ తీసుకొని ఇలా సింపుల్గా నెక్ పెట్టుకొని దాని చుట్టూ లీవ్స్తో డిజైన్ చేసుకున్నానండి. హ్యాండ్స్ కూడా ఇలాగే డిజైన్ చేసుకున్నాను. టూ హ్యాండ్స్కి వచ్చేసి లీవ్ లీవ్ డిజైన్స్తో అండ్ ఫ్రంట్ నెక్ కూడా ఇలాగే చేసుకున్నాను. ఈ శారీకి అయితే నేను బ్లౌజ్ ఇలా కుట్టుకున్నాను. అంతేనండి నేను ఓన్గా స్టిచ్ చేసుకున్న బ్లౌజ్ డిజైన్స్. ఇంకా నేను వేరే శారీస్ పైకి డిజైన్స్ బయట వేయించుకున్నానండి, అవి కూడా తప్పకుండా షేర్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.